Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మటన్ చాప్స్ మసాలా గ్రేవీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. రెసిపీ ఏంటో చూపిస్తాను, డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం దావత్ స్టైల్లో కొబ్బరి గసాలు వేసి మటన్ కర్రీ ఎంత ఈజీగా వండుకోవచ్చో చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ముందుగా ఒక 1 kg mutton chops తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకొని. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా స్పైసెస్, చాలా ఈజీ రెసిపీ ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి. హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసాక ఇప్పుడు ఆనియన్స్ వేసి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఆనియన్స్ అన్నీ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చాక, ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి అవి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగాక ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ చాప్స్ వేసి అంతా కలుపుకోవాలి. మటన్ అంతా ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేయించుకోవాలి. దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు బాగా పట్టిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం రుచికి సరిపోయినంత వేసుకోండి. కొంచెం స్పైసీ కావాలంటే కొంచెం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్, 2.5 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా కట్ చేసి కడుక్కొని అందులో వేసేయాలి. ఇప్పుడు మనం అందులో కోసం గ్రేవీ తయారు చేద్దామండి. ఇది పక్కకు వేగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు. ఇలా కొబ్బరి పొడి వేసి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ గసగసాలు వేసి కొద్దిగా light brown, medium flame, small ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా అన్నీ వేగిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకు మటన్ వేగిపోయిందండి. ఇప్పుడు అందులో ఒక 3 టమాటోస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని టమాటా కొంచెం నూనెలో మగ్గే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా టమాటో అంతా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులో ఒక 1 గ్లాస్ వాటర్ వేసి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడే మసాలా సేమ్ యాడ్ చేయొద్దండి. 5 విజిల్స్ వచ్చాక మనం మటన్ ఉడికిందా లేదా ఒకసారి చూసుకొని ఆ తర్వాత మనం మసాలా యాడ్ చేయాలి. 5 విజిల్స్ అయిపోయాయండి. చూడండి, మటన్ అయితే చాలా బాగా ఉడికిపోయింది మెత్తగా. ఒకసారి చూసుకోండి ఉడికిందా లేదా. మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నూరు పెట్టుకున్న కొబ్బరి గసాల మిశ్రమాన్ని అందులో వేసేసి కలుపుకోవాలి. ఇలా వేసి మనకి గ్రేవీ ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకొని దానికి తగినట్టు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించాలి. ఇప్పుడు అందులో ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక half table spoon garam masala, 1 table pepper powder అన్నీ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కొంచెం గ్రేవీ అంతా తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి గసాలతో మటన్ చాప్స్ గ్రేవీ సూపర్గా వచ్చింది. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దేంతో అయినా తినొచ్చు friends. Thank you for watching.